శ్రీ గోమాత్రే నమః. గోదాదేవికి సంబంధించిన ఓ చిన్న పద్యం. భక్తి గల పామరులైన భామలతోడ నీళాదేవి ఎదపై నిద్రించు శ్రీహరిని మేల్కొల్పి ముక్తి నొసగు ధనుర్మాస వ్రత దీక్షనాచరించి ఆచరింపజేసి రంగని జేరిన ఆండాళ్ తల్లికి వందనం. కృష్ణునిపై అపారమైన ప్రేమ గల ఏమీ తెలియని గొల్లభామలతో ఆండాళ్ తల్లి శ్రీకృష్ణుని మేలుకొలుపుతుంది. ఎందుకంటే ధనుర్మాస వ్రతం ఆచరించడానికి, ఆచరించి కృష్ణునిలో ఐక్యమవ్వడానికి. నీలాదేవి ఎదపై అదమర్చి నిద్రపోతున్న శ్రీకృష్ణుని నిద్రలేపుతున్న ఆండాళ్ తల్లికి వందనం.